చంద్రబాబు గురించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన ఒక సీనియర్ నాయకుడి కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సదరు నాయకుడు ఓ ఫంక్షన్లో పిచ్చాపాటి మాట్లాడుతూ, నాకు తెలిసి చంద్రబాబు అంత ఒళ్ళొంచి పనిచేసే రాజకీయ నాయకుడిని నేను చూడలేదు ఇందాక అన్నారట. వాస్తవానికి ఆ నాయకుడికి చంద్రబాబుకు అంత సత్సంబంధాలు లేవు. ఆయన ఇంకా ఏమన్నారంటే, ఆ రోజు హైదరాబాద్లోనూ చూశాను, నేషనల్ గేమ్స్ పెడితే అప్పటి Congress M P, National Olympic Association అధ్యక్షుడు సురేష్ కల్మాడి సభా వేదికపైనే చంద్రబాబు హార్డ్వర్క్, డెడికేషన్, పనిలో పర్ఫెక్షన్ అద్భుతమన్నాడు. నేను కూడా ఉన్నానా ప్రోగ్రాంలో అంటూ కామెంట్ చేశారు. చంద్రబాబు ఎందుకు అంత కష్టపడతారో తన కోణంలో విశ్లేషించారు ఈ నాయకుడు. చంద్రబాబుకు ఈ ప్రపంచం అంతా తనను మెచ్చుకోవాలని స్వార్థం. గోదావరి, కృష్ణా పుష్కరాలు పక్క రాష్ట్రాల కంటే తాను బాగా చేశాడు అనిపించుకోవాలని డే అండ్ నైట్ రివ్యూలు చేస్తూ ఆ ఘాట్ల వెంట తిరుగుతూ అంత ఘనంగా నిర్వహించాడు. ఏపీలో నగరాలు, రోడ్లు, విమానాశ్రయాలు, మీ బస్టాండ్లు బాగుంటాయి, మీ పాలనలో టెక్నాలజీ బాగుంటుంది అని అందరూ తనను మెచ్చుకోవాలని తపిస్తాడు. బహుశా బాబు ఏజ్ నాకు తెలియదు కానీ చంద్రబాబుకు డెబ్బై ఏళ్లొస్తున్నాయనుకుంటాను. కానీ తెగ కష్టపడతాడు. అతనో పని రాక్షసుడు. ఇప్పుడు ప్రధానిగా ఉన్న మోదీ తాను సీఎంగా ఉన్నప్పుడు అన్ని రంగాల్లో బాబు కంటే వెనకే ఉండేవాడు. అయినా కూడా ఈగోను పక్కన పెట్టి మోదీ ముందు కాస్త వంగి మరీ ఫోటోల్లో పోజిచ్చేవాడు. ఒకవేళ తాను సుపీరియర్ అనే భావన ప్రదర్శిస్తే మోదీ అహం దెబ్బతిని రాష్ట్రానికి సాయం చేయరేమోనని అలాంటి వాళ్ల దగ్గర కూడా అణుకువగా మెలిగాడు. అయినా మోదీ పాతవన్నీ గుర్తుపెట్టుకున్నట్టుంది. అందుకే బాబంటే ఎందుకో భయపడ్డాడు అన్నారు సదరు మాజీ మంత్రిగారు. అక్కడున్న ఓ జర్నలిస్టును ఉద్దేశించి ఇలా అన్నారాయన. ఏమయ్యా, నీకు బిడ్డ పుడితే వెంటనే పిల్ల పేర ప్రతి నెలా పోస్టాఫీస్లోనో బ్యాంకులోనో ఆర్డీ కడుతున్నావు, ఎందుకని? పెద్దయ్యాక పెళ్లికో చదువుకో ఉపయోగపడతాయని కదా. అంత ముందు చూపు ఒక్క బిడ్డ విషయంలోనే ఉంటే రెండు వేలవ సంవత్సరంలో బాబు విజన్ ట్వంటీ ట్వంటీ అంటే మనమే కదయ్యా దుంపశాపనార్థాలు పెట్టింది పాపం బాబుని అని ఆయన విచారం వెలుబుచ్చారు. ఇరవై ఏళ్ల తరువాత రాష్ట్రం ఎలా ఉంటుందో బాబు ఆనాడు ఊహించాడు. ఇరవై ఏళ్ల తరువాత నీటి సంక్షోభం రాకుండా వాన నీటిని దాచండి అన్నాడు. ఇరవై ఏళ్ల తరువాత జనాభా భారీగా పెరుగుతుందని ఫ్లైఓవర్లు కట్టించాడు. విజన్ ట్వంటీ ట్వంటీ అన్నప్పుడు ఆ కమ్యూనిస్టోళ్లు మేము అంతా ఫోర్ ట్వంటీ అని ఎకసెకాలాడాం. ఇంట్లో కళ్యాణం చేయాలంటే అప్పు చేయక తప్పదు కదా. అలాంటిది ఏదో రాష్ట్రం కోసం అప్పులు తెస్తే ప్రపంచ బ్యాంకు జీతగాడు అన్నాం. లక్షల ప్రభుత్వ ఉద్యోగాలిమ్మని అడిగాం. అవుట్సోర్సింగ్ అంటే అంతెత్తున లేచాం. ఈరోజు ప్రపంచ బ్యాంక్ అప్పు తీసుకురాని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు లేని, నీటి సంరక్షణ పాటించని రాష్ట్రం ఉందా? కాంగ్రెస్, కమ్యూనిస్ట్, బీజేపీ, టీఆర్ఎస్, ఇతర పార్టీల ప్రభుత్వాలు ఉన్న అన్ని రాష్ట్రాల్లోనూ మీరా రోజు చెప్పినవే చేస్తున్నారు కదా. బాబు ముందు చూపు, పనిలో ఆ దూకుడు, అతని హార్డ్వర్క్ అంటే ఇప్పుడు ఆశ్చర్యం వేస్తోంది. ఒకప్పుడు వ్యతిరేకించిన మా కళ్లకు ఇప్పుడు బాబు బాగా కనిపిస్తున్నాడు అంటూ కాంగ్రెస్ మాజీ మంత్రి కారెక్కేశారు. మరి ఇలాంటి నాయకుడిని వదులుకున్న ఆంధ్రులది గ్రహచారమా, అపచారమా?